Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. ఫస్ట్ డే రెండు వేల నూట యాభై ఐదు రిజిస్ట్రేషన్లు. పక్కాగా వ్యాక్సిన్ పంపిణీ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మార్గదర్శకాలు. ఆధార్ అడగొచ్చు, సంక్షేమంపై హైకోర్టుకు సర్కారు వెల్లడి. రాష్ట్రంలో క్రమంగా తగ్గుతున్న ఉష్ణోగ్రతలు, మరో మూడు రోజులు పొడి వాతావరణమే. టీఆర్టీ కంటే ముందే టెట్, ఇరవై తొమ్మిది వరకు లా గడువు పెంపు. ఈ నెల ఇరవై నాలుగు వరకు icet వెబ్ ఆప్షన్లు. శ్రీవారి మహాద్వారానికి మళ్లీ స్వర్ణకాంతులు. ఆరు కిలోల ఆరు వందల ఇరవై ఐదు గ్రాముల బంగారంతో పనులకు శ్రీకారం. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో Thomas Cup, Uber Cup finals badminton tourney. వివరాల్లోకి వెళితే, రాష్ట్రంలో పాత పద్ధతిలోనే వ్యవసాయేతర ఆస్తుల రిజిస్ట్రేషన్లు షురూ అయ్యాయి. తొలి రోజు సోమవారం సజావుగా సాగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజే రెండు వేల నూట యాభై ఐదు వరకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. తద్వారా పంతొమ్మిది పాయింట్ మూడు కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరింది. పక్కా ప్రణాళికతో కరోనా వ్యాక్సిన్ పంపిణీ చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలను సోమవారం విడుదల చేసింది. వ్యాక్సిన్ పంపిణీ కోసం రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు యంత్రాంగాన్ని మూడు విభాగాలుగా విభజించింది. రాష్ట్ర స్థాయి స్టీరింగ్ కమిటీకి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. రాష్ట్ర స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీకి వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి చైర్మన్గా ఉంటారు. రాష్ట్ర స్థాయిలో కంట్రోల్ రూమ్ ఉంటుంది. జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీలో ఆయా జిల్లాల కలెక్టర్లు చైర్పర్సన్లుగా ఉంటారు. జిల్లాలోనూ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత మండల స్థాయిలో టాస్క్ ఫోర్స్ కమిటీ ఉంటుంది. దీనికి తహసీల్దార్ చైర్పర్సన్గా ఉంటారు. ఇక్కడ కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తారు. రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ ఈ పథకాలను రైతుల కోసం అమలు చేస్తున్నాం. ఈ నేపథ్యంలో వ్యవసాయ ఆస్తుల నమోదుకు ఆధార్ నంబర్ అడగటం చట్టబద్ధమే అని హైకోర్టుకు ప్రభుత్వం నివేదించింది. సంక్షేమ పథకాల అమలు కోసం ఆధార్ వివరాలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని పేర్కొంది. ధరణిలో వ్యవసాయ ఆస్తుల నమోదుకు ఆధార్, కులం వివరాలు అడగరాదంటూ నవంబర్ మూడున ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేయాలని కోరింది. ఈ మేరకు సీఎస్ సోమేష్ కుమార్ సోమవారం పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ధర్మాసనం తదుపరి విచారణను ముప్పై ఒకటికి వాయిదా వేసింది. రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతోంది. సీజన్ మధ్యస్థానికి రావడం, ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు నమోదు కావడంతో పాటు ఉత్తర ఈశాన్య దిశల నుంచి గాలులు వీస్తుండటంతో చలి ప్రభావం పెరుగుతోంది. రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రత కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెధారిలో నాలుగు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ప్రస్తుత సీజన్లో ఇప్పటి వరకు నమోదైన కనిష్ట ఉష్ణోగ్రతలో ఇదే అత్యల్పం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ నిర్వహించడానికంటే ముందే ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించేలా పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది.
టెట్ నిర్వహించకుండా పోస్టులను భర్తీ చేస్తే అభ్యర్థుల నుంచి ఆందోళన వ్యక్తమయ్యే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ముందుగా టెట్ నిర్వహించడంపై విద్యాశాఖ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. లా కోర్సులో ప్రవేశాల్లో భాగంగా మొదటి విడత కౌన్సిలింగ్కు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు, వెరిఫికేషన్ కోసం సర్టిఫికెట్ల అప్లోడ్ గడువును ఈ నెల ఇరవై తొమ్మిది వరకు పొడిగించినట్లు ప్రవేశాల కమిటీ తెలిపింది. ఎన్సీసీ, సిఏపి, పిహెచ్, స్పోర్ట్స్ ప్రత్యేక కోటా అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండులోగా స్లాట్ బుక్ చేసుకోవాలని పేర్కొంది. వచ్చే నెల ఒకటి రెండు తేదీలో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలని, వచ్చే నెల మూడున సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ ఆప్షన్ ఉంటుందని వివరించింది. వచ్చే నెల ఐదున సీటు పొందిన అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో పొందుపరుస్తామని వెల్లడించింది. వచ్చే నెల ఐదు నుంచి ఎనిమిది వరకు ట్యూషన్ ఫీజు పేమెంట్ చలాన్, ఒరిజినల్ సర్టిఫికెట్లతో అభ్యర్థులు సీటు పొందిన కాలేజీలో రిపోర్టు చేయాలని సూచించింది. టీఎస్ icet ప్రవేశాలకు సంబంధించి తుది విడత కౌన్సిలింగ్లో భాగంగా ఇరవై రెండున ఆన్లైన్లో ఫీజు చెల్లింపు, ఇరవై మూడున ధ్రువపత్రాల పరిశీలన, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక చేసుకోవచ్చని ప్రవేశాల కమిటీ పేర్కొంది. అభ్యర్థులు వీలైనన్ని ఎక్కువ ఆప్షన్లు ఇచ్చుకోవాలని కమిటీ సూచించింది. తిరుమల శ్రీవారి ఆలయంలోని మహాద్వారం మళ్లీ స్వర్ణకాంతులీననుంది. మహాద్వారం తలుపులతో పాటు ధ్వజస్తంభం, బలిపీఠాలకు కూడా బంగారు తాపడానికి సంబంధించిన మరమ్మతులు చేయాలని టీటీడీ నిర్ణయించింది. ఆరు కిలోల ఆరు వందల ఇరవై ఐదు గ్రాముల బంగారంతో ఈ పనులను చేసేందుకు టీటీడీ పాలక మండలి ఆమోదం తెలపడంతో త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయి. దశాబ్దాల క్రితం శ్రీవారి ఆలయ మహాద్వారానికి దాదాపు ఇరవై కేజీల బంగారంతో టీటీడీ తాపడం చేయించగా అది కాలక్రమేణా వెలిసిపోయినట్లు అధికారులు గుర్తించారు. ప్రతిష్టాత్మక Thomas Cup, Uber Cup finals టోర్నీని వచ్చే ఏడాది అక్టోబర్లో నిర్వహించనున్నట్లు ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య ప్రకటించింది. డెన్మార్క్లోని అర్హస్ వేదికగా అక్టోబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు ఈ మెగా టోర్నీ జరుగుతుందని, టోక్యో ఒలింపిక్స్ క్వాలిఫికేషన్ పీరియడ్ మార్చిలో స్విస్ ఓపెన్తో మొదలై మే నెలలో ఇండియా ఓపెన్తో ముగుస్తుందని బీడబ్ల్యూఎఫ్ వెల్లడించింది. టోక్యో అర్హుల్ని ఎంపిక చేయడానికి మే పద్దెనిమిదవ తేదీన విడుదల చేసే ర్యాంకుల్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఈ రోజు సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.